ఉంగుటూరు నియోజకవర్గం ఉంగుటూరు మండలం చేబ్రోలు గ్రామానికి విచ్చేస్తున్న ఉంగుటూరు శాసనసభ్యులు పుప్పాల వాసుబాబు మరియు ఏలూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ సమక్షంలో గ్రామ ప్రజలు అంతా ఉత్సాహంతో టీడీపీ నుంచి వైసీపీలో వంద కుటుంబాలు చేరి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ జగనన్న పరిపాలన సంక్షేమ పథకాలు నచ్చి స్వచ్ఛందంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరాము అని తెలిపారు. అలాగే రానున్న సార్వత్రిక ఎన్నికలలో గ్రామ ప్రజలందరూ కలిసి ఒకే మాటపై నిలబడి ఫ్యాన్ గుర్తుపై మాట మా ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘంటా ప్రసాద్, గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మన ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా మరి మీ బిడ్డని మనం నిలబెట్టడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కేవలం ఒకే ఒకే సామాజిక వర్గం నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఒకే సామాజిక వర్గం నుంచి చెందిన వారు ఎంపీగా పనిచేశారు. దాన్ని మార్చి రెండు వేల పంతొమ్మిదిలో మన కోటగిరి శ్రీధర్ గారు గెలిచారు. కానీ ఈసారి అది మనకొచ్చింది, మన బీసీలకు వచ్చింది. కాబట్టి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అటు శ్రీకాకుళం నుంచి ఇటు నరసరావుపేట వరకు మనకి రెండు సీట్లు మినహాయిస్తే మిగతా మిగతావన్నీ బీసీలకే ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు సీట్లలో ఐదు సీట్లు రిజర్వ్డ్ ఎస్సీ ఎస్టీ సీట్లు అయితే ఇరవై సీట్లలో పన్నెండు సీట్లు మరి బీసీ సామాజిక వర్గం ఇవ్వడం జరిగింది. అందులో రెండు ఏలూరేమో కారుమూరి సునీల్ యాదవ్కి, నరసరావుపేట ఏమో పోల్బోయిన అనిల్ యాదవ్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఎంత గౌరవం ఇచ్చారో ఒకసారి అర్థం చేసుకోవాలి. అలానే బీదా మస్తాన్ రావు యాదవ్ గారికి మన రాజ్యసభలో మరి స్థానం ఇవ్వడం జరిగింది. ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభలో స్థానం ఇవ్వడం జరిగింది. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, రోజులు మారాయి, మనం ఎవరి కింద ఉండక్కర్లేదు. మనకి నేను అందుబాటులో ఉంటాను. మరి మీకు ఇంతకంటే ఏం కావాలి? మీకు ఏది కావాలంటే అది మేము చక్కగా మనం మాట్లాడుకుని జాగ్రత్త చూద్దాం. అలానే మీ బంధువర్గాలకి అందరికీ కూడా చెప్ప చెప్పండి. మరి నేను మీ ఎంపీ అభ్యర్థి నిలబడుతున్నాను. మరి డెబ్బై ఐదు రోజులు తర్వాత నాకు అభ్యర్థిత్వం ఇచ్చిన తర్వాత డెబ్బై ఐదు రోజులు పట్టింది టీడీపీకి ఇంకో అభ్యర్థిని వెతుక్కోవడానికి. మరి ఇక్కడ చింతలపూడి నియోజకవర్గంలో గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు అని చెప్పి ఒక ఆయన సంవత్సరం పాటు టీడీపీలో ఆయన్ని తిప్పుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టించారు, న్యూస్ పేపర్ యాడ్లు వేయించారు, కోట్లలో ఖర్చు పెట్టించి చివరికి ఎక్కడో కడప నుంచి, మన సామాజిక వర్గం అయినా ఎక్కడో కడప నుంచి తీసుకొచ్చుకున్నారు. దీని అర్థం ఏంటంటే మన జిల్లాలో, మన ఉమ్మడి గోదావరి జిల్లాలో బీసీలని ఎదగనివ్వలేదు. ఎప్పుడు కూడా టీడీపీలో వారి కిందే పెట్టుకునేవారు బీసీలని. అందుకే ఒక్కటంటే ఒక్క ఎంపీ క్యాండిడేట్ దొరకలేదు వారికి. మరి సూట్ కేసులతో వచ్చిన కడప నుంచి వచ్చిన వారికి మరి ఎంపీ సీట్ ఇచ్చుకున్నారు. మరి ఇక్కడైతే నేనైతే ఈ గోదావరి జిల్లా బిడ్డని, మరి కార్బోనేశ్వర జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేస్తున్నప్పుడు మరి నేను ఇవన్నీ ఈ ప్రాంతాలన్నీ తిరిగినవే. మరి నేను మాకేదైతే తాతల నుంచి వచ్చిన ఆస్తుందో అది మొయ్యేరు డివిజన్, మరి అది ఉంగుటూరు నియోజకవర్గంలోనే ఉంది. మరి నేను పక్కా లోకల్ కాబట్టి మీరు అవన్నీ ఆలోచించి మీకు ఇక్కడ అందుబాటులో ఉండే వ్యక్తి కావాలో మరి లేదా ఏమైనా ఏమైనా అవసరం అయితే మరి కడప, దుబాయ్ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఆలోచించుకుని మరి మీ ఓట్ని వేయాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా ఇలానే మనం కూర్చుని ఇలానే మనం మాట్లాడుకుని మీ సమస్యలన్నీ తెలుసుకుని అట్లా ఎలా పరిష్కరించాలో నేను కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.